Hi, hello, welcome to Maguva Channel. Kerala YouTuber Chinnu Pappu అనుమానాస్పద మృతి. కేరళలో ఓ ప్రముఖ సోషల్ మీడియా యూట్యూబర్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. చిన్ను పప్పుగా గుర్తింపు చెందిన 24 ఏళ్లకే కే రేష్మా కాసరగోడ్ జిల్లాలోని తన అద్దె ఇంట్లో విగత జీవిగా కనిపించారు. ఆమె ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. కాసరగోడ్ సమీపంలోని ఉలియా తడ్గా ప్రాంతంలో సోమవారం మధ్యాహ్నం ఈ ఘటన చోటు చేసుకుంది. రేష్మా తన గదిలోని సీలింగ్ ఫ్యాన్కు బెడ్షీట్తో ఉరివేసుకొని కనిపించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సోషల్ మీడియాలో చిన్ను పప్పు పేరుతో రేష్మాకు మంచి గుర్తింపు ఉంది. ఇన్స్టాగ్రామ్లో ఆమెకు 2 లక్షల మందికి పైగా ఫాలోవర్లు ఉన్నారు. సుమారు నెల రోజుల క్రితమే ఆమె తన భర్త నుంచి విడాకులు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో నెలకొన్న మానసిక ఒత్తిడి కారణంగానే ఆమె ఈ అఘాయిత్యానికి పాల్పడి ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే అన్ని కోణాల్లోనూ విచారణ జరుపుతామని, కుట్ర కోణాలను కూడా తోసిపుచ్చలేమని తెలిపారు. ఈ ఘటనపై ఆమె కుటుంబ సభ్యులు సమగ్ర దర్యాప్తు చేయాలని కోరుతున్నారు. పోలీసులు రేష్మా స్నేహితుల్ని విచారించడంతో పాటు ఆమె మొబైల్ ఫోన్ను కూడా పరిశీలిస్తున్నారు. రేష్మాకు 4 ఏళ్ల కుమారుడు ఉన్నాడు. ప్రస్తుతం పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం నివేదిక వచ్చినాక మృతికి కారణాలు తెలుస్తాయని అధికారులు వెల్లడించారు.